మహిళా దినోత్సవ శుభాకాంక్షలు madam.
Thank you so much అండి. మహిళా దినోత్సవాన్ని ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పెరుగుతుందని, ప్రతి మహిళకి న్యాయం జరిగే విధంగా ఏ అంటే ఇంట్లో అంటే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్ మేడం, అంటే మీరు ఆల్మోస్ట్గా రాజకీయాలు అంటే ప్రత్యక్షంగా రాజ
నేనైతే నా వార్డులో మూడు కోట్ల పైచిలుకు వర్కులు అయితే చేయించడం జరిగింది. రోడ్లు వేయించాము, డ్రైనేజ్ ప్రభుత్వం వచ్చాక. సో అలానే ప్రతి విధాలలో అన్ని రంగాలలో ప్రతి ఒక్కరు జెంట్స్కి ఈక్వల్గా మహిళలు కూడా పోలీస్ కేసుల్లో అవును జనవాణి కోసం ఆవిడ కూడా చాలా పోరాటం చేసి తొమ్మిది రోజులు జైల్లో ఉన్న రోజులు కూడా ఉన్నాయి. మహిళలు దే అన్ని విధాలుగా సహనం, ఓర్పు ఒక మహిళకే ఉంటుందని నేను తెలియ.
ఆర్యవైశ్య కార్పొరేషన్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ వారితో అసలు మాట్లాడదాం క్రూర రూపతోటి. నమస్తే.
జరపడం జరుపుకోవడం కాదు, ప్రతిరోజు మహిళలదే. మహిళ లేనిదే ఈ సంసారం అయినా ఒక మహిళల్లోనే ఉంటుంది. మహిళకి ఉన్న సహనం, శక్తి పురుషుల్లో లేదు కాబట్టే మహిళకి స్త్రీ శక్తి అనే ఒక పేరు వచ్చింది. ఇవాళ మహిళకి ఇంత ఘన ఘనంగా స్వాగతం చెప్తున్నారు ప్రతి ఒక్క రంగంలోని, ఈవెన్ పాలిటిక్స్లో కూడా. మన ఇంత ఇంత చేసినా కూడా మహిళల్లో ఏదో కొద్దిగా గొప్ప ఎక్కువ తక్కువ చేయడం చాలా చాలా అంటే గత ప్రభుత్వంలో ఉన్న గత ప్రభుత్వం హయాంలో ఉన్న ఎన్నో ఇబ్బందులు నేను పడ్డాను. అది జాయిన్ అయిన వెంటనే ఇరవై మూడు రోజులకి నాకు ఒక చాలా చాలా కష్టంగా అనిపించింది. ఇప్పటికీ ఆ మాట తలుచుకుంటే బాధ అనిపిస్తుంది. అది జైలు అవని నేను తప్పు చేయకుండా నేను నాకు ఆ రోజు ఆ ఒక పరిస్థితి నాకు తెప్పించారు. ఇవాళ నేను తలెత్తికి తలెత్తుకొని చెప్పగలుగుతాను, నేనేం తప్పు చేయలేదు కాబట్టి నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు వెనకబడాలి. సో అందుకోసమే అప్పుడైనా ఇప్పుడైనా ఒకటే మాట, నేను ఇంకా వెళ్తాను, ముందుకు వెళ్తానని నా ఒక గట్టి అయిన నమ్మకం.